అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీకంఠస్ఫూర్తి గారు రచించినటువంటి మానవత చిరంజీవ. ఈ కథ విందాం. పల్లిపేట జంక్షన్లో సరిగ్గా 11 గంటలకి బస్సు దిగాడు మూర్తి. అలసిపోయిన శరీరం, అంతకు మించిన చికాకు, తొందర నిండిన మనస్సుతో సూట్ కేసు చేత్తో పట్టుకుని చుట్టూ చూశాడు. ఎక్కడ జనం అలికిడి లేదు. చీకటి స్వేచ్ఛగా రాజ్యమేలుతోంది. ఎంత తొందరగా గమ్యం చేరదామని ప్రయత్నించినా అంచెలంచెలుగా జరిగిన ప్రయాణం అంతా ఆలస్యంగానే జరిగింది. మూర్తి అసహనంగా ముందుకు కదిలాడు. అల్లంత దూరంలో గుడిసెలాంటి ఆకారం కనిపించింది. ఆ గుడిసెలో ఏదో గుడ్డి దీపం వెలుగుతోంది. మూర్తి గుడిసె దగ్గరగా సమీపించాడు. అది గుడిసె కాదు, రాటలతో నిలబెట్టిన పాక. విశాలంగానే ఉంది. పాక ముందు భాగంలో మెట్లు మెట్లుగా నిలబెట్టిన చిన్న బల్లల మీద వరుసగా సీసాలు. ఆ సీసాల్లో ఏవో తినుబండారాలు, జంతికలు, పిప్పర్మెంట్ బిళ్ళలు, ప్రక్కనే గోళీ సోడాలు, సిగరెట్ ప్యాకెట్లు, మిగల ముగ్గిపోయి ఈగలు ముసురుతున్న అరటి పళ్ల గెల. తను సంవత్సరం క్రితం పల్లిపేటకొచ్చినప్పుడు ఈ జంక్షన్ అంతా అడవిలా ఉండేది. చాలా వరకు చెట్లే ఉండేవి. అవన్నీ పోయి ఈ పాక, కొట్టు ఈ మధ్యనే వెలిసినట్టున్నాయి. ఏయ్, ఎవరు లోపల? మూర్తి పిలుపుతో పాక లోపల నుంచి ఒక స్త్రీ అదురుపాటుతో బయటకొచ్చి రవిక లేని భుజాలని కొంగుతో కప్పుకుని, ఎవరు బాబు, ఏటి కావాలి అంటూ అడిగింది. పల్లిపేట పోవటానికి ఇప్పుడు ఏమైనా దొరుకుతాయా? 40 ఏళ్లకు పైగా వయసున్న ఆ స్త్రీ ముఖంలో ఆత్రంగా చూస్తూ అడిగాడు మూర్తి. శానా రాత్రి అయినది బాబో, రిక్షాలు గుర్రబళ్ళు ఇళ్లకెళ్ళిపోనాయి. తెల్లారి ఎలుగొత్తే గాని ఊళ్ళోకి వెళ్ళటం కష్టమండి, ఆమె ఖచ్చితంగా చెప్పేసి వెనక్కి తిరిగి ఏవో సర్దుకుంటోంది. మూర్తికి ముందే తెలుసు ఈ వేళప్పుడు ఊళ్ళోకి వెళ్ళటానికి మరే వాహనం దొరకదు అని. అయినా యథాలాపంగా అడిగాడు. ఏమైనా ఊళ్ళోకి వెళ్ళిపోవాలి, తప్పదు. చీకట్లో పరుగుతోనైనా పల్లిపేట ఒళ్ళో వాలాలి, ఎంత కష్టమైనా సరే. మూర్తి ఆమెను మళ్ళీ పిలిచి సోడా ఒకటి కొట్టించుకుని త్రాగాడు. చిల్లర పైసలు ఆమె చేతిలో పెట్టి చీకటి రోడ్డు వైపు చూస్తూ సూట్ కేసు అందుకున్నాడు. ఎవరదే? పాక లోపల నుంచి ఎవరిదో మగగొంతు మగతగా వినపడింది. ఎవరో పట్నం బాబు, పల్లిపేటకెళ్ళాలంట, అర్ధరాత్రి కాడ బళ్ళు దొరుకుతాయంటున్నాడు, ఆమె జవాబు చెప్పింది. ఉండవే, దుప్పటి కప్పుకుని ఒక్క ఉదుట్న పాక లోపల నుంచి బయటకొచ్చింది ఆకారం. అడుగు ముందుకేస్తున్న మూర్తి టక్కన ఆగిపోయాడు.
బావా, నా కాడ రిక్షా ఉంది, తమరికిష్టమైతే కడతాను. పల్లిపేటకి 10 రూపాయలు అవుద్దండి. ఆ వ్యక్తి దుబ్బులా లావుగానే ఉన్నాడు. దుప్పటి బిగించి కప్పుకున్నాడు. ముఖంలో ముక్కు ముందుకు పొడుచుకొచ్చినట్టుగా ఉంది. వయసు 50 పైనే ఉండొచ్చు. కళ్ళు లోతుగా ఉన్నాయి. గడ్డం పెరిగి జీబురుగా ఉన్నాడు. సరేరా, అయితే రిక్షా తొందరగా తీసుకునిరా. మూర్తికి ఉన్న చోట నుంచి ఎగిరి పల్లిపేటలో వాలిపోదామన్నంత ఆత్రంగా ఉంది. నీకు బుద్ధినేదా? ఈ ఏలప్పుడు బేరంకెళ్తున్నావు? సందకాడ్నుంచి ఒళ్ళెచ్చగుందని ఒకటే మూలుగుతున్నావు, మరిసిపోనావా? ఒళ్ళెచ్చగుంటే ఏటవుద్దే? పదండి బాపు, మా ఆడదట్టాగే సనుగుద్ది. జీబురుగడ్డం మనిషి పాకపక్క పంచలోంచి రిక్షాను లాగి సీటు దులిపాడు. అగ్గిపుల్ల గీసి రిక్షాకున్న కిరోసిన్ లైటు వెలిగించాడు. అదే అగ్గిపుల్లతో సగం కాల్చిన చుట్టను అంటించుకుని సంతృప్తిగా 2 దమ్ములు పీల్చాడు. ఎక్కడి బాబా అంటూ హ్యాండిల్ పట్టుకున్నాడు. మూర్తి సందేహించకుండా సూట్ కేసు రిక్షాలో పెట్టి కూర్చున్నాడు. పాకలో ఆడమనిషి ఇంకా ఏదో గొణుగుతూనే ఉంది. రిక్షా ముందుకు కదలటంతో ఆమె గొంతు పెంచి తిట్లలోకి దిగింది. ఆమె తిట్లు వింటూ రిక్షాను లాగుతున్న జీబురు గడ్డం కిసుక్కుని నవ్వింది. అదంతే బాబో, ఒట్టి పిరిగొడ్డు. ఈ వయసులో కూడా నన్ను ఇడిచిపెట్టి ఒక్క సనం ఉండదంటే నమ్మండి. మూర్తి అతని మాటలు విని ఆనందించే స్థితిలో లేడు. ఒళ్ళంతా నజ్జు నజ్జుగాను నానా చికాగ్గాను ఉంది. నీ పేరేమిటి? మూర్తి సిగరెట్ వెలిగిస్తూ అడిగాడు అతన్ని. నారాయణ అండి. తెలిసేటోళ్ళందరూ నారీ అని పిలుస్తారండి. చూడు నారాయణ, చాలా త్వరగా వెళ్ళాలి పల్లిపేట. సాధ్యమైనంత త్వరగా తీసుకెళ్ళగలిగావా మరో 5 రూపాయలు ఎక్కువిస్తాను. మూర్తి తన అవసరం కొద్దీ 5 రూపాయల ఆశ పెట్టాడు. అట్టాగే బాబా, తమరు నిదానంగా కూకుండండి. 5 రూపాయల ఆశతో తన బలాన్నంతా ఉపయోగించి రిక్షాను ముందుకు లాగుతున్నాడు నారాయణ. చల్లటి గాలి రివ్వున వీస్తోంది. కంకర్ రోడ్డు మధ్య గతుకుల్లోంచి రిక్షా పడుతూ లేస్తూ ముందుకు పరిగెడుతోంది. రోడ్డుకి ఇరువైపులా నిలువెత్తు తాటి చెట్లు, మామిడి, జీడి మామిడి తోటలు, తోటల్లోంచి కీచురాళ్ళు గోల పెడుతున్నాయి. ఉండుండి ఏవో పిట్టలు వింతగా అరుస్తున్నాయి. ఒక ప్రక్క పొలాల్లో మిణుగురు పురుగులు గుంపులు గుంపులుగా కలియి తిరుగుతున్నాయి. మూర్తి రిక్షా కుదుపులకు తట్టుకుంటూ పరిసరాల్ని పరికిస్తున్నాడే తప్ప మనసంతా పల్లిపేటలోనే ఉంది. పల్లిపేట జంక్షన్కి 8 మైళ్ళ దూరంలో ఉంది. ఎలా వెళ్ళినా గంటన్నర పైగా పడుతుంది. అయినా తన అదృష్టం బాగుండి నారాయణ రిక్షా కట్టాడు. లేకపోతే ఈ చీకట్లో పడుతూ లేస్తూ పల్లిపేట ఎప్పటికి చేరగలిగేవాడో. నారాయణ రిక్షా దిగి ఇసుకలోంచి తన బలాన్నంతా ఉపయోగించి లాగుతున్నాడు. అతను పడుతున్న శ్రమను చూసి మూర్తి మనసు జాలితో నిండిపోయింది. నారాయణ, నీకెంతమంది పిల్లలు? కేవలం నారాయణ కష్టాన్ని మరిపించడం కోసం అంటూ అతన్ని మాటల్లోకి దింపాడు. బావయ్య, మా బతుక్కు అదే దురదృష్టం. మనువైనాక ఒక్క నలుసు పుట్టలేదనే మా ఆడది కుమిలిపోతా ఉండాది. ఎన్నో దేవుళ్ళకు మొక్కుకున్నాం, డాక్టర్లు చుట్టూ తిరిగినాం, చివరికి దానికి నేను నాకు అదీను మిగిలిపోనాం.
పోనీ ఎవరినన్నా పెంచుకోలేకపోయారా? మూర్తి అనాసక్తంగానే అడుగుతున్నాడు. ఎవరిస్తారు బాబు, కులపోళ్ళు మమ్మల్ని లేసినారు. మా ఊరు దూరంగా వెళ్ళిపోయి వచ్చేసినాం. గవర్నమెంట్ వాళ్ళు 200 ఉచ్చుకొని పట్టా ఇస్తే ఆ జంక్షన్ కాడ పాకేసుకున్నాం. ఇంట్లో నా ఏడాది పొదుపుగుండి కాళ్ళ కడియాలు అమ్మి కొట్టెట్టినది. నా చేతిలో రిక్షా రెక్కల కట్టం. సందటేలకి 5 10 కళ్ళు చూపిస్తాయి బాబు. నారాయణ స్వాగతం చెప్పుకుపోతూనే ఉన్నాడు. మూర్తి మౌనంగా ఊకొడుతూనే ఉన్నాడు. చలిగాలి మరింత ఎక్కువైంది. మూర్తి రిక్షాలో మునగ తీసుకుని కూర్చున్నాడు. అక్కడ దారి మరీ జీబురుగా ఉంది. నారాయణ ఆయాసపడుతూ రిక్షాను వేగంగానే తొక్కుతున్నాడు. రోడ్డుకి ఇరువైపులా డొంకలు, ముళ్ల పొదలు, ఆకాశంలో క్షీణచంద్రుడు అప్పుడే బయటకొచ్చారు. వెన్నెల వెలుగు దారిలో పలచ్చగా పరుచుకుంటోంది. ఎక్కడో నక్కలు కూస్తున్నాయి. బాపు! నారాయణ గొంతు విని ఎటు చూస్తున్న మూర్తి అదిరిపడ్డాడు. ఆ చీకట్లో ముందుకు దృష్టిని సారించేసరికి రిక్షా ఎత్తైన ప్రదేశాన్ని ఎక్కుతూ ఆగిపోయింది. అక్కడ ఏదో ఒక చిన్న వంతెన ఉన్నట్టుంది. కింద కాలవలో నీళ్లు గలగలమంటూ శబ్దం చేస్తున్నాయి. నారాయణ ఒక చేత్తో హ్యాండిల్ పట్టుకుని రిక్షా దిగిపోయి రోడ్డు మీద కూర్చుండిపోయాడు. ఏం జరిగిందో అర్థం కాక మూర్తి గబాలన రిక్షాలోంచి దూకి ఒక చేత్తో నారాయణ్ణి మరో చేత్తో రిక్షాని బలంగా పట్టుకున్నాడు. నారాయణ, ఏం జరిగింది? మూర్తి ఆదుర్దాగా అడిగాడు. బాబా, గుండెల్లో నొప్పి బాబా, అప్పుడప్పుడు అట్టాగే వస్తుందయ్యా. పర్లేదు, ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటే తగ్గి. అబ్బా! నారాయణ మాట్లాడలేకపోతున్నాడు. బాధతో విలవిలలాడుతూ గుండె మీద చేయి పెట్టుకుని వెనక్కి ఒరిగిపోయాడు. రోడ్డు మీద వెల్లకిలా పడుకుండిపోయాడు. మూర్తికి మతిపోయినట్టయింది. ఒక్కసారి ఒంట్లో దడ, కంగారు పుట్టాయి. చుట్టూ చీకటి, నిర్మానుష్య ప్రదేశం. ఏం చేయటానికి పాలుపోలేదు. నారాయణ, నారాయణ అంటూ రెండుసార్లు గట్టిగా పిలిచాడు. మాట్లాడలేదు. నాడి పరీక్షించి చూశాడు. అది కొట్టుకుంటున్నట్టుగా కనిపించలేదు. మూర్తి నారాయణ తలని తన ఒళ్ళో పెట్టుకుని గుండెల మీద బాగా రుద్దసాగాడు. 10 నిమిషాలు మూర్తి అలా రుద్దేసరికి నారాయణ కొద్దిగా మూలిగాడు. అయినా మాటకు బదులు చెప్పలేకపోతున్నాడు. మూర్తి నారాయణ అలా రోడ్డు మీద పడుకోబెట్టి రిక్షాకున్న కిరోసిన్ దీపం చేత్తో పట్టుకున్నాడు. నెమ్మదిగా రోడ్డు గట్టు దిగి వంతెన కింద కాలవలో జేబురుమాలు తడిపి దారికి అడ్డంగా ఉన్న మొక్కల్ని తప్పించుకుంటూ పైకొచ్చాడు. ఆ తడిగుడ్డతో నారాయణ ముఖం చాలాసేపు తుడిచాడు. అయినా నారాయణ పరిస్థితిలో మార్పు లేదు. ఇప్పుడు ఏమిటి చేయటం? మూర్తి మళ్ళీ నారాయణ గుండెల మీద రాస్తూ కూర్చున్నాడు. నిమిషాలు గడుస్తున్నాయి. ఫలితం కనిపించలేదు. వీడికి గుండె జబ్బని ఊహించనైనా లేదు. ఎలా ఊహించగలడు? మనిషి బలంగానే ఉన్నాడు. రిక్షా ఎక్కినప్పటి నుంచి ఏవో కబుర్లు చెప్తూనే ఉన్నాడు. ఒకవేళ జరగకూడనిది జరిగి వీడిక్కడ అర్ధాంతరంగా ప్రాణం వదిలేస్తే ఆ పాపం తన్ను చుట్టుకోదు.
పాపపుణ్యాల ప్రసక్తి వదిలేసినా మనిషిగా తనిప్పుడు ఏం చేయగలడు? అతని భార్యకు అప్పగించేద్దామనుకుంటే చాలా దూరం వెనక్కి వెళ్ళాలి. ఎలా తీసుకెళ్ళగలను తను? పోనీ నారాయణ్ణి వదిలేసి వెళ్ళిపోతే? అవును, తను వెళ్ళాలి, తప్పదు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మరి నారాయణ సంగతి? మూర్తి ఒక్కసారి కళ్ళు మూసుకున్నాడు. నారాయణ భార్య మనసులో మెదిలింది. వాళ్ళ అనుబంధం, ఆత్మీయత గుర్తుకొచ్చాయి. ఏదో నిర్ణయించుకున్న వాళ్ళ దిగ్గున లేచాడు. మూర్తి నారాయణ చంకలో రెండు చేతులు పెట్టి ఎత్తి పట్టుకుని రిక్షాలో పడుకోబెట్టాడు. హ్యాండిల్ పట్టుకుని రిక్షాను ముందుకు నడిపించసాగాడు. అలవాటు లేని పని. అటు ఇటు హ్యాండిల్ విసురుతూ ఉంటే జాగ్రత్తగా కాస్తూ రిక్షాను ముందుకు లాగుతున్నాడు. మూర్తికి కాళ్ళు తడబడుతున్నాయి. కళ్ళు దారిని జాగ్రత్తగా గమనిస్తున్నాయి. ఇంత దూరం వరకు తనను రిక్షాలో కూర్చోబెట్టి నారాయణ లాక్కుని వచ్చాడు. ఇప్పుడు అదే పని తను చేయవలసి వచ్చింది. ఎంతలో ఎంత విచిత్రం! జీవితంలో ఎన్నడూ ఊహించని సంఘటన ఇది. ఈ చీకట్లో నిర్జన ప్రదేశంలో ఒక అభాగ్యుణ్ణి అపస్మారక స్థితిలో రిక్షాలో మోసుకెళ్లటం. మూర్తికి తన ఉద్యోగం, స్థితి, ప్రస్తుత పరిస్థితి అన్నీ మనసులో మెదిలాయి. What a miserable incident అనుకున్నాడు. రిక్షాను వేగంగా ముందుకు లాగుతూ ఉంటే మూర్తి ఒళ్ళంతా చెమట పట్టేసింది. అంత చలిలోనూ తొడుక్కున్న బట్టలు తడిసిపోయాయి. దూరంగా అక్కడక్కడ దీపాలు మిణుకు మిణుకుమంటూ కనిపించాయి. ఊరు దగ్గరకు వచ్చేసింది. మూర్తి ఊపిగ్గా రిక్షాను ముందుకు లాగుతున్నాడు. రిక్షా మలుపు తిరిగింది. రోషమ్మ గుడి దాటింది. రోషమ్మ ఆ ఊరి దేవత. ప్రతి ఏటా పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. ఆ గుడి దాటితే రోడ్డు పక్కనే పెద్ద చెరువు. చెరువు గట్టు మీద వరుసగా నాటిన కొబ్బరి చెట్లు, ఆ పక్కనే చెన్నకేశవ స్వామి ఆలయం. ఇంకా ముందుకు పోతే చిన్నపిల్లల బడి. అన్నీ మామూలుగా ఆనవాలు పట్టాడు మూర్తి. ఊరు నిశ్శబ్దంగా నిద్రపోతోంది. చెన్నకేశవ స్వామి ఆలయం వద్ద వెలుగులో చేతి వంక చూశాడు, వాచి వంక. టైము 1:30. రిక్షాను ముందుకు లాక్కెళ్ళి చిన్నపిల్లల బడి వెనక వీధిలో నిలిపాడు. ఒక నిమిషం ఆ వీధిని పరీక్షగా చూసి వీధి లైటు వెలుగులో చక్రవర్తుల శేషావతారం ఆర్ఎంపీ అన్న బోర్డును చూసి ఆ ఇంటి ముందు రిక్షాను ఆపాడు. గబగబా ఇంటి మెట్లెక్కి శేషావతారం గారు అంటూ గొంతెత్తి బిగ్గరగా పిలిచాడు. శేషావతారం గారు ఆయుర్వేదంలో పడిపోయి ఆంగ్ల వైద్యంలో ఆరితేరిన దిట్ట. కొద్దిసేపట్లోనే తలుపు తీసిన చప్పుడైంది. శేషావతారం గారి చేతిలో లాంతరతో ఎవరో అంటూ బయటకు వచ్చారు. దీపం వెలుగులో మూర్తిని చూసి, అరే నువ్వట ఈ మూర్తి, ఇదే రావటమా అంటూ ఆశ్చర్యాన్ని కృమ్మరించాడు. అవునండి, ప్రయాణం త్వరగా జరగలేదు. దారిలో ఈ రిక్షావాడు గుండె నొప్పి అంటూ పడిపోయాడు. అతను అక్కడ వదిలేయలేక రిక్షాలో వేసుకుని లాక్కొచ్చాను. మూర్తి రిక్షాలో నారాయణను చూపిస్తూ సూట్ కేసు బయటికి తీసుకున్నాడు. అరే రే, ఎంత పని జరిగింది. సర్లే, వీడి సంగతి నేను చూస్తాను, నువ్వు త్వరగా ఇంటికెళ్ళు. శేషావతారం రిక్షాలోని నారాయణ నాడి పట్టుకుని పరీక్షించాడు. పర్వాలేదు, వీడికి వైద్యం నేను చేస్తాను, నువ్వు వెళ్ళు. అక్కడే ఇంకా నిలబడున్న మూర్తిని కంగారు పెట్టారు శేషావతారం గారు. మూర్తి వెనక్కి తిరిగి గబగబా అడుగులేసి మున్సబ గారి వీధిలోకి వెళ్ళి అక్కడి నుంచి 4 అంగలేసి పరిగెడుతున్నట్టుగా నడిచి తన ఇంటి ముందు వాకిట్లో వాలాడు. ఇంటి ముందు పంచలో నూనె దీపం వెలుగుతోంది. గుంపుగా కూర్చున్న ఆడవాళ్ళందరూ ఒక్కసారి గొల్లుమన్నారు. బాబు ఇప్పుడొచ్చావా నాయనా? అంతా అయిపోయింది బాబు, అంతా అయిపోయింది. కళ్ళల్లో ప్రాణం ఉన్నంత వరకు నీ పేరే కలవరిస్తూ పోయాడు బాబు నీ తండ్రి. కనీసం కడసారి చూపులైనా దక్కలేదు నాయనా నీకు. ఎంత దౌర్భాగ్యం తండ్రి. ఒక అరగంట ముందొచ్చిన నీ తండ్రి మొహాన్ని చూసుకోగలిగి ఉండేవాడివి నాయన. మూర్తి సూట్ కేసు కింద పడేసి ఏడుస్తూ పెద్దగా శోకాలు పెడుతున్న పెద్దమ్మను పట్టుకుని బావురుమన్నాడు. మరుక్షణం ఏదో ఆలోచన మెరుపులా మెరిసినట్టయి పెద్దమ్మను వదిలించుకుని శ్మశానం వైపు పరిగెట్టాడు. అవును, తన తండ్రిని కడసారి మొహం చూసుకోలేకపోయాడు. ఎంత దౌర్భాగ్యం. నిన్న సాయంకాలం టెలిగ్రామ్ అందింది, ఫాదర్ ఎక్స్పైర్డ్, స్టార్ట్ ఇమీడియట్లీ అని. ఒళ్ళు కంపిస్తూ ఉంటే, దుఃఖం తెరల తెరలుగా ఎగదన్నుకొస్తూ ఉంటే తనను తాను ఓదార్చుకుని వెంటనే బయలుదేరాడు. కానీ ఎంత తొందరగా వద్దామన్నా అనుకున్న సమయానికి రాలేకపోయాడు. తన తండ్రి తనకు తండ్రి కాదు, తల్లి, గురువు, దైవం అన్నీ తానే అయి పెంచాడు. చిన్నప్పుడే తల్లిపోతే మరొక పెళ్లి మాటెత్తక మోడు వారిన చెట్టులా మిగిలిపోయాడు. గోరు ముద్దలు తినిపించాడు, జోలపాడి నిద్రపుచ్చాడు, భుజాల మీదకి ఎత్తుకుని బడికి తీసుకెళ్ళాడు. ఆశలు అన్నీ తనపై పెట్టుకుని ఉన్న 5 ఎకరాల పొలం అమ్మి పై చదువులు చదివించాడు. ఉద్యోగం వచ్చిన తర్వాత ఎన్నిసార్లు తన వద్దకు రమ్మన్నా రాకుండా ఉన్న ఊళ్ళోనే తనకు హాయిగా ఉంటుందని మొరాయించి, నువ్వు పెళ్లి చేసుకుని ఒకరో ఇద్దరో పిల్లల్ని కన్న తర్వాత వచ్చి వాళ్లతో ఆడుకుంటానని సర్ది చెప్పి పంపేసేవాడు. తన పెళ్లి కళ్ళ చూడకుండానే వెళ్ళిపోయాడు. 6 నెలల క్రితం తను గోవా ట్రైనింగ్కి వెళ్ళాడు. నెల రోజుల క్రితమే ఆఫీసర్గా ప్రమోట్ అయ్యాడు. తను ఎప్పటికప్పుడు ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. తండ్రి దగ్గర నుంచి కూడా జవాబులు వస్తూనే ఉన్నాయి. కానీ తన తండ్రి తనకు అన్యాయం చేశాడు. తన ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని కప్పిపుచ్చి అర్ధాంతరంగా వెళ్ళిపోయాడు. మూర్తి పిచ్చెక్కిన వాళ్ళ పరిగెడుతూ వచ్చి శ్మశానంలోకి అడుగుపెట్టాడు. అక్కడ కూర్చున్న బంధువులంతా ఉలిక్కిపడి మూర్తిని గుర్తించి ఒక్కొక్కళ్లే దగ్గరికి చేరి ఓదార్చడం మొదలుపెట్టారు. ఎదురుగా కట్టెల మీద బగబగా మండుతున్న మంటల్లో తన తండ్రి బూడిదగా మారిపోతున్న తన ఆత్మబంధువు అతన్ని కడసారి చూడలేకపోయి కనీసం తలకొరివి పెట్టలేకపోయినటువంటి దౌర్భాగ్యం, దురదృష్టం. మూర్తి దుఃఖానికి అంతులేదు. కుప్పలా కూలిపోయాడు. ఇక ఉదయం అప్పుడే తూర్పు తెలతెలవారుతుంది. బంధువులతో కలిసి శ్మశానం నుంచి ఇంటికి తిరిగి వస్తున్నాడు మూర్తి. అందరూ శేషావతారం ఇంటి ముందుగా నడుస్తున్నారు. అక్కడే నిలబడున్న రిక్షాను చూసి గబగబా గుమ్మం ఎక్కి అరుగు మీదకెళ్ళాడు మూర్తి.
మూర్తిని చూసి శేషావతారం గారు బయటకు వచ్చారు. మూర్తి, నువ్వు కానీ నారాయణ గారిని ఆ విధంగా రిక్షాలో వేసుకుని రాత్రి నాకు అప్పగించకపోతే వీడికి ఈ పాటికి భూమి మీద నూకలు చేలిపోయి ఉండేవనుకో. వీడికి గుండె జబ్బు, పెద్ద స్ట్రోకే వచ్చింది. వీడు నాకు తెలుసు, రిక్షా తొక్కొద్దని, బరువు పనులు చేయొద్దని గతంలో చాలాసార్లు హెచ్చరించాను. ఎలాగైతేనే ఒడ్డున పడ్డాడనుకో. నిజానికి నారాయణకు ప్రాణదానం చేసింది నువ్వే. నీ తండ్రి పోయాడని తెలిసి అంత దుఃఖంలో ఉండి కూడా వాడిని రిక్షాలో లాక్కుని వచ్చావే, నిజంగా వాడికి పునర్జన్మనిచ్చావు. మహామహులకే సాధ్యం కానంత సంయమనాన్ని, సంస్కారాన్ని ప్రదర్శించావు. శేషావతారం గారు చెప్తున్న మాటలు మూర్తికి తలకెక్కటం లేదు. బాబు, ఒక అరగంట ముందుగా వచ్చిన నీ తండ్రి కడసారి చూపులు నీకు దక్కేవి అన్న పెద్దమ్మ మాటలే గుర్తుకొస్తున్నాయి. అవును, నారాయణని అక్కడే వదిలేసి వెంటనే వచ్చేస్తే కనీసం తన తండ్రిని చూడగలిగేవాడేమో, అతనికి తలకొరివి పెట్టగలిగేవాడేమో. తన తండ్రి శవమై తన కోసం ఎదురు చూస్తున్నాడని తెలిసి కూడా నారాయణను వదిలిపెట్టి ఎందుకు రాలేకపోయాడు? ఏ శక్తి తన కాళ్లకు అడ్డం పడింది? తను తప్పు చేశాడా? అది నిజంగా తప్పే అయితే తన తండ్రి మనసు శాంతిస్తుందా? తనను క్షమించగలుగుతుందా? మంచంలో నారాయణ నెమ్మదిగా లేచి రెండు చేతులెత్తి దండం పెడుతూ మూర్తి కాళ్ల మీద పడిపోయాడు. బాబో, మీ రుణం నా జన్మలో తీర్చుకోలేను. మీరు మనుషులు కాదు నా పాలిట. మూర్తి నారాయణను గబాలన పట్టుకుని పైకి లేపి అతని మొహంలోకి చూస్తూ ఉండిపోయాడు. అలా చూస్తూ ఉంటే నారాయణ ముఖంలో ఎవరో కనిపించినట్టయింది అతనికి. ఇప్పుడు జన్మనిచ్చిన తండ్రిని చూడలేకపోయానన్న బాధ లేదు, బెంగ లేదు. మూర్తి నారాయణని గుండెలకు హత్తుకున్నాడు. వాళ్ళిద్దరినీ చూస్తూ వసుదైక కుటుంబం, మానవత, చిరంజీవ అంటూ శేషావతారం గారు మనసులో ఒకటికి 10 సార్లు అనుకుంటూ ఉండిపోయారు. చూసారా ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడో అతనికి తెలుసు. వాళ్ళ తండ్రికి బాగోలేదని తెలుసు, ఆయన్ని చూడటానికే వస్తున్నాడని కూడా అతనికి బాగానే తెలుసు. కానీ ఒక మనిషి అతని కోసం అనే రిక్షా తొక్కుతూ ఆ రిక్షాలో గుండెపోటు వచ్చినప్పుడు ఆ మనిషిని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ అప్పచెప్పి ఈయన ఇవన్నీ వచ్చేదలకి చివరికి తలకొరివి కూడా చూడలేనటువంటి పరిస్థితిలో ఆయన వెళ్ళేదలకే కార్యక్రమాలు జరిగిపోతూ ఉన్నాయి. అంటే ఎంత దైన్యం అండి నిజంగా. భగవంతుడు ఆటలో మనందరం పావులం అంతే. ఆయన ఏదో మనకి అలా అన్నీ అలా వస్తూ నడుస్తూ ఉంటాయి, మనకు కొన్ని దూరంగా కొన్ని దగ్గరగా. సో ఈ కథలో కూడా అంతే. కానీ ఆ సమయంలో మా నాన్నే బతికించుకున్నాను అనుకుంటున్నాడు ఆ ఎదుటి మనిషిలో ఉన్న ఆ జీవాన్ని చూసి. ఎందుకంటే ఒక మనిషిని కాపాడాడు, కానీ తన తండ్రిని కాపాడుకోలేకపోయాడు. అందుకని ఆ ఫీల్ అన్నమాట అది యాక్చువల్గా సూపర్ అండి నిజంగా కథ. నిజంగా అలా చేసేవాళ్ళు చాలా అరుదేమో ఈ రోజుల్లో. But still he's a very good person and very good human being. Thank you, thank you very much.